ప్రస్తుతం ఇది బ్రిడ్జి. బ్రిడ్జి మీద నుంచి నేను వెళ్తున్నా. చూడండి, ప్రస్తుతం మొత్తం ఎక్కడికక్కడికి క్లోజ్ అయిపోయింది. మంచు కొండల్ని, నా ముందు పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. కింద పెద్ద నది పారుతుంది, కృష్ణానది. కృష్ణానది పారుతుంది, పెద్ద కొండలు ఉన్నాయి. ఇటు సైడ్ ఏమో డ్యామ్ ఉంది. అసలు ఏమాత్రం వ్యూ లేదు. జస్ట్ ఒక 10 ఫీట్లు మాత్రమే రోడ్డు ముందు కనబడుతుంది. ఇక మిగతా రోడ్డు కనబడట్లేదు. రోడ్డును మంచు మొత్తం కమ్మేసింది. ప్రస్తుతం నాగార్జున సాగర్ పరిస్థితి మంచుతో కప్పబడ్డట్టుగా పూర్తిగా మంచు మయమైపోయింది. ఏరియాస్ అన్నీ కూడా కొండలు, పెద్ద పెద్ద కొండలు, నది, డ్యామ్ ప్రాజెక్టే డైరెక్ట్ కనబడట్లేదు. ఓ ఆహా, మంచులో చాలా విచిత్రంగా డ్రైవింగ్ చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది చూసారా, ఇంత పెద్ద కొండ ఇందాక కనబడలేదు.